హాయ్ ఫ్రెండ్స్, హలో, ఇలా చూస్తున్నారు? అది వచ్చి మన గుంటూరు మిర్చి మార్కెట్ ఏసీలు కాడ అండి. వచ్చరికి అయితే ఆరుమూరు అండి. ఆరుమూరు బెస్ట్ హోల్డ్ అంటే పాతవండి. పోయిన సంవత్సరానికి 115 రూపాయలు వేశారు మార్కెట్ యార్డ్లోనండి. 115 రూపాయలు వేస్తే మరి ఇక్కడికి వచ్చారు కొద్దిగా అక్కడ నల్లగా తగిలిందని చెప్పి నలుపు వచ్చిందని 110కి అడిగారండి. మధ్యలో పెండింగ్ ఆగింది. వచ్చారు కానీ పోయి ఏసీ T34 best 13,500 వేశారు యార్డ్లోన. ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇందులో కూడా తెల్లకాయ తగులుతుందని చెప్పి 132 రూపాయలకి అడిగారు. ఇది కూడా మధ్యలో పెండింగ్ ఆగింది. ఆయన అడిగాను, పెండింగ్ అని చెప్పాడు. ఇవి తేజాలండి, రేటు తెలియదు. ఇవి కూడా మధ్యలో ఆయన అబ్బాయి రేటు తెలియదు అని చెప్పారండి. ఇలా ఉండిద్ది మన మార్కెట్ యార్డ్లో ఏసీలు కాడ. ఇవాళ డేట్ అయితే మాత్రం సెప్టెంబర్ 2, 2025 అనగా మంగళవారం మనం మిర్చి యార్డ్లు. ఇవి చూడండి, వచ్చరికి అయితే సూపర్ 10 ఏసీ సూపర్ 10 బెస్ట్ అండి. ఈ సంవత్సరానికి 13,000 కింటా 13,000 అండి. అంతే కేజీ 130 రూపాయలు. వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చిని అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా మన ఛానల్ లైక్ చేయకన్నా సపోర్ట్ చేయకన్నా చూస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సూపర్ 10 బెస్ట్ 130 రూపాయలు అండి వచ్చరికి అయితే మార్కెట్లో. చూడండి, క్వాలిటీ పరంగా ఈ విధంగా చెకింగ్ చేసుకొని ఒకటి రెండు సార్లు జరిగిద్ది మార్కెట్లో. ఓకే, వీలైతే లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో. అలాగే ఇవి చూడండి, వచ్చరికి ఏసీ 355 బ్యాడ్గా పాతవి 135 రూపాయలు వేసారండి. కేజీ 135 అంటే కింటా 13,500 అండి. చూస్తున్నారా, ఆడ తెల్లగా కనబడుతుందిగా, అట్లా తెల్లగా ఆడాడ ఉన్నాయి. అయినా కొద్ది క్వాలిటీ ఉంది కాబట్టి 13,500 వేయడం జరిగింది కింట, అంటే కేజీ 135. కొన్ని రకాల మిర్చిని అప్లోడ్ చేసినాం కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు మన ఛానల్కి మాత్రం. మీరు ఎంతో దీనిగా ఇక్కడ అక్కడ వరకు 135 రూపాయలు. ఆ చివరి రెండు లాట్లు బేరం కాలేదన్న, ఇవన్నీ బండి అని చెప్పాడు ఆయన అయితే. లాటుకు ఒక బస్తా కాడికి పెట్టారు శాంపిల్స్, మొత్తం అదే రేట్ వేసామని చెప్పాడు ఆయన అయితే. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు. ఇదిగోండి, ఏసీ తేజ డీలక్స్ 153 కేజీ అంటే కింటా 15,300 వేయడం జరిగిందండి ఈరోజు. ఏమంటారు? లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. మీకు వీలైనంత దీనిగా, నాకు వీలైనంత దీనిగా మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. 15,300 కింటా తేజ డీలక్స్. బస్తాల మీదే ఉండిద్ది మార్క్ కూడా, ఏ పార్టీకి వేసామనేది కూడా మేము చెప్పకూడదు. మార్కులు కొట్టు పేర్లు అన్నీ చెప్పకూడదు. మీరు కొంతమంది అడుగుతారు, ఒకటోది అలా చెప్పకూడదు. ఇవి చూడండి, కర్నూలు ఏడి బిఎఫ్ అంటే ఓల్డ్ పాతవి 10,500 వేశారు. కింట అంతే కేజీ 105 రూపాయలు చేసి అయితే బేరం వేశారండి. కర్నూలు ఏడి పాతవండి, చూస్తున్నారా, తెలపలు వచ్చినాయి. పాతవి బెస్ట్లు తెలపలు వచ్చినాయి బాగా, అందుకే 105 రూపాయలు కేజీ అంతే కింట 10,500 వేశారు. ఇవి అయితే మాత్రం గుంటూరు మిర్చి యార్డ్లో కర్నూలు డీడీ. ఓకే, నెక్స్ట్ అండి వచ్చేసరికి ఏసీ బుల్లెట్లు బెస్ట్ అండి, 135 రూపాయలు వేయడం జరిగిందన్న అని చెప్పారు. మళ్ళీ ఏడవ చోట తెలపలు ఉంది, 132కి అడుగుతున్నారు. 2 రూపాయల మధ్యలో ఉంది. 135 అయితే రైతు వేయమన్నాడు అయ్యా, 132కి అడుగుతున్నారు పార్టీ అని చెప్పడం జరిగింది. వాళ్ళని అడిగితే మాత్రం చూస్తున్నారండి, బుల్లెట్ అండి బుల్లెట్లు అంటారు. వీటిలోనే వేరే షాపులు అయితే 140 రూపాయలు జరిగినాయి. ఇక్కడైతే ఈ షాప్లో కొద్ది సైజులు తక్కువ, నైట్గా నల్లగా తగులుతుందని 135కి అడిగారు. ఇది చూడండి, సార్కు డీలక్స్ అండి. 14,300 అయితే చెప్తున్నారు వీళ్ళైతే. వాళ్ళు 14,000కి అడుగుతున్నారు. అంతే, 143 రూపాయలు చెప్తున్నారు కొట్టు వాళ్ళు. రైతు తరపున పార్టీ అయినా 140 రూపాయలకి అడుగుతున్నారు. సార్కు డీలక్స్ అండి. చూడండి సైజు ఎట్లా ఉన్నాయి, సైజు క్వాలిటీ రంగు బాగుంటే రూపాయి పెచ్చే జరుగుతుంది క్వాలిటీ రేటు. లేదంటే మాత్రం రంగు మనం అనుకున్న దానికన్నా రూపాయి తక్కువే జరుగుతుంది ఏదైనా కానీ. అది అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ మాయి డీలక్స్ లే మాయి ఎట్టబాదు అనుకోకూడదు. ఇవి వచ్చేసరికి ఏసీ ఆరుమూరు డీలక్స్ 130 వేశారు. కేజీ 130 అంటే కింటా 13,000 వేశారనమాట. క్వాలిటీలు కలరు రంగు అన్నీ బాగుంటే జరుగుతున్నాయి, బాగానే అడుగుతున్నారు. కొద్దిగా డ్యామేజ్ ఉన్న నలుపు వచ్చిన దోరకాయ తగిలా మనం అనుకున్న దానికి తక్కువ అడుగుతున్నారండి. ఏం చేస్తాం, వాళ్ళు పైన ఉన్న వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇవైతే డీలక్స్ 130 రూపాయలు ఆరుమూరు అండి. మార్కెట్ యార్డ్లో జరిగింది మార్కెట్ చూస్తున్నారు. ఇవి వచ్చరికి ఏసీ తేజ డీలక్స్ అండి. 155 రూపాయలు అయితే పొద్దున్న జరిగింది ఇవాళ. ఇప్పుడు వీడియో తీయడానికి ముందే వాళ్ళు కలిసారు, అడిగితే 153 రూపాయలు మచ్చు అయిందన్న అని చెప్పారు. 150 వేసారు పొద్దున్న, కానీ మచ్చు 153 రూపాయలు వేశారు. రైతు ఇంకా చెప్పలేదన్న కన్ఫర్మ్ చేస్తే అయితే ఒక ఆయన అయితే అమ్మేమన్నాడు, అమ్మే డెలివరీ ఇంకా రాలేదు, డెలివరీ వస్తే కాటా అయిపోతే అన్నాడు ఆయన. నేను అడిగింది మధ్యాహ్నం 3ంటికి అడిగానండి. వీడియో మాత్రం సాయంత్రం అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఏమనుకోవద్దు, నెట్ ప్రాబ్లం సర్వర్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి కాబట్టి. ఓకే, ఇది చూడండి ఏసీ సూపర్ 10 డీలక్స్ 152 రూపాయలు కేజీ. అంతే కెంటా వచ్చేసరికి 15,200 రూపాయలు చేసి బేరం వేశారండి. ఇవి డీలక్స్లు ఉంటే జరుగుతున్నాయి మార్కెట్లో. 55 కూడా చెప్తున్నారు, నేను చూడలా, 52 రూపాయల దాకా అయితే చూస్తున్నాను. Super 10 deluxe. Okay, KG వచ్చేసరికి 152, కింటా 15,200 రూపాయలు. క్వాలిటీ పరంగా రేట్లు అయితే జరుగుతాయి. ఇవి చూస్తున్నారు కదండి, 2043 డీలక్స్ 150, 15,000 కెంటా ఏసీ 2043 డీలక్స్ అనమాట. చూడండి మంచి కలర్ ఉందండి, అసలు తెలపరంతా లేదండి. ఇదే 28,000 జరిగేది ఆ ఊరు రైతులు అమ్మేవాళ్ళు మేము. ఇప్పుడు 15,000 అంటే ఇంకా చాలా నాసు అయ్యా, ఏం చేస్తాం, తప్పని పరిస్థితిలో రైతు అమ్ముకోవడమేని, మరి గిట్టుబాటు లేని ధరలు అని చెప్పారు. ఆ కొట్లో ఒక ఆయన మాట్లాడాడు. మరి వీడియో తీయనంత వద్దులే అయ్యా అన్నాడు ఆయన. ఓకే, ఇవి వచ్చేసరికి ఏసీ బంగారం డీలక్స్, బంగారం డీలక్స్ 145 వేశారు. కేజీ 145 అంటే ఎంత, కింటా 14,500 రూపాయలు అండి. చూస్తున్నారు కదండి, సైజుకి సైజు, కలర్ కలర్ అంతా బాగుంది. ఇంకా అది కాదు దాన్ని డ్యామేజ్ చేసే కలర్ కూడా ఉందయ్యా, ఇది సుపీరియర్ డీలక్స్ ఏం కాదని చెప్తున్నారు వాళ్ళైతే మాత్రం. బంగారం అండి, కౌంటర్ సేల్ బాగుంటాయి, ఘాటు కూడా ఉండుద్ది, ఇబ్బంది ఏం లేదు. కానీ మరీ ఎక్కువ ఘాటు ఏమి ఉండదండి, దానికి తగ్గ ఫ్యాన్స్ దానికి ఉంటారు.
ఇదిగో ఇక్కడండి బుల్లెట్లు 14,000 వేసారండి. ఇంకా డీలక్సా మంది చూడకముందు డీలక్సా అన్నాను, లేదయ్యా బెస్ట్లు అయ్యానండి. చూసాను, ఓకేనండి బెస్ట్ 14,000 వేసారు పర్వాలేదని చెప్పాను. డీలక్స్ అంటే ఇంకా సైజు లావు వస్తాయి టైప్. 140 రూపాయలు అయితే ఇవి వేశారు. డీలక్స్ అయితే 150 రూపాయలు కూడా వేస్తారని చెప్పడం జరిగింది. ఇంకా పెంచే క్వాలిటీ ఉంటే అని చెప్పారు వాళ్ళైతే. నెంబర్ 5 బెస్ట్ ప్లస్ 145 వేశారు. కేజీ 145 అంటే కింటా వచ్చేసరికి 14,500 అండి. ఇంకా సూపీరియర్లు అయితే 15,000 కూడా వేస్తున్నారు. కౌంటర్ సేల్ వాళ్ళు ఎవరైనా కొంటే మాత్రం ఒక 20-30 బస్తాలు అడు కొంటారు కదా, అట్లాంటి వాళ్ళు తగిలితే ఎప్పుడైనా. ఇదైతే 145 రూపాయలు వేశారు నెంబర్ 5 బెస్ట్ ప్లస్. చూడండి క్వాలిటీ, దీనికన్నా ఇంకా సూపర్ క్వాలిటీ ఉండిద్దండి, అవి బాగుంది. ఇవి చూడండి ఏసీ క్లాసిక్ డీలక్స్ అండి, 130 రూపాయలు వేశారండి. సుపీరియర్ ఏం కాదండి, సుపీరియర్ అయితే ఇంకా 5 35 కూడా జరిగాయి. ఇది మాత్రం డీలక్స్ 130 13,000 వేశారు క్లాసిక్లో. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో డేట్ చెప్పాను కదా, సెప్టెంబర్ నెల 2వ తారీఖు 2025 అనగా మంగళవారం. ఈ వీడియోలు మొత్తం ఈ రకాల వారికి అన్నీ మీకు నచ్చిన క్వాలిటీకి కామెంట్ చేయొచ్చు. మీరు కామెంట్ చేయనప్పుడు వాటి వివరం చెప్పండి, మనకి దేనికి చేస్తున్నారు అర్థమవుతుంది కదా ఏదైనా కానీ. ఇది చూస్తున్నారా, సూపర్ 10 అండి, ఇవి 150 రూపాయలు వేసారండి. ఇది వేరే షాపులో కేజీ 150 సూపర్ 10 డీలక్స్ అంటే కింటా 15,000 రూపాయలు అనమాట. చూస్తున్నారా, ఇందాక సైజు కొద్దిగా లావు వచ్చాయండి, ఇదేమో సైజు తక్కువ వచ్చాయి కదా, కలర్ ఉన్నాయి, కలర్ బాగున్నాయి. కలర్ని బట్టి కూడా రేటు డిమాండ్ ఉండిద్ది అనమాట. ఇలా ఉండిద్ది మార్కెట్ యార్డ్లో క్వాలిటీల పరంగా షాప్కి ఒకలాగా జరిగిద్ది అని కొందరు అనుకోండి, లేదు క్వాలిటీ ఉంటే రూపాయి పెంచేస్తారు ఏదైనా కానీ. ఇవైతే ఏసీ 341 డీలక్స్ అండి, 16,000 వేసారండి. ఆ పక్కన కూడా ఉన్నాయి, రూపాయి 2 రూపాయలు తక్కువలో జరిగినాయి, తెలపర ఎక్కువ ఉందని. ఇవి సైజు ఉన్నాయి కదా, ఈ క్వాలిటీ ఉండడం 160 రూపాయలు వేసారు. పెద్ద లాట్లు ఇవన్నమాట. కొందరైతే అన్న లాట్లు కూడా చెప్పు అంటున్నారు, లాట్లు కొన్ని మర్చిపోతుంటాను. చూస్తున్నారు కాయలు చూసారు కదా సైజు, 160 రూపాయలు వేసారండి. కౌంటర్ సేల్కి బాగుంటుంది, కారాన బాగుంటుంది, ఇలాలో కారానికి కూడా 341 డీలక్స్. ఇది చూస్తున్నారా ఏసీ 334 బెస్ట్లు అండి, 13,800 వేసారు కింట. అంత కేజీ వచ్చేసరికి అయితే 138 రూపాయలు పడుతుంది. 34 బెస్ట్లు అనమాట. ఇలా వీటిలో కొద్దిగా లావు సైజు ఉండి రంగు ఉంటే సూపర్ 10 అవుతుంది. అదే అయితే బెస్ట్ 334 కదా, 138 రూపాయలు అయితే వేసారు ఇవ్వాలండి మార్కెట్ యార్డ్లోను. చూడండి క్వాలిటీ ఏమంటారు. వీళ్ళని దీనికే లైక్ చేయడం మర్చిపోద్ది, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏసీ తేజ డీలక్స్ యార్డ్లో 155 రూపాయలు జరిగిందయ్యా. చూడు ఆడ ఏసీ కాడ మస్తు చూసాం. ఈ వీడియో మీకు ఆల్రెడీ పెట్టడం జరిగింది, మరి ఏమనుకోవద్దు మనకి, ఎందుకంటే మనం ఫుల్ వీడియోలో తయారు చేసినప్పుడు మళ్ళీ అవన్నీ చెకింగ్ చేసి అంత మొబైల్లోనే కదా, ల్యాప్టాప్లో అయితే చూడగలమని మొబైల్కి అయితే మళ్ళీ పెడతాం జరిగింది. ఇదైతే తేజ డీలక్స్ 154 రూపాయలు చేసి బేరం వేసామని చెప్పాడు. అంతే 15,400 రూపాయలు చేసి అమ్మేశారు. డెలివరీ కూడా చెప్పామని చెప్పాడు ఆయన మాత్రం. మార్కెట్ చేసి కదా, వీలైతే లైక్ చేయడం మర్చిపోద్దు. తేజ అది ఇవి ఎల్లో ఏసీ ఎల్లో గోల్డ్ మిర్చి పాతవి బిఎఫ్లు అనమాట. 200 కేజీ 200 కింటా అంతే 20,000 రూపాయలు పడుతుంది. ఇది డీలక్స్ కాదు, బెస్ట్ కాదు, మీడియాలు పాతవి. మరి లెక్కన వేరే పోయిన వారం వేరే షాప్లో 25,000 వేసామని చెప్పారు డీలక్స్. మరి మీ శాంపిల్ పెడితే కదా ఏ రేటు పోతున్నాయి, డీలక్స్ బెస్ట్ వాళ్ళు కనెక్ట్ చేస్తారు కదా. అట్లాగే ఇవైతే 200 రూపాయలు చేసేది బేరం జరిగింది ఇవాళ. ఇది చూడండి ఏసీ 2043 పాతవి 14,000 వేశారు. అంత కేజీ 140 రూపాయలు అనమాట. కింటా 14,000 రూపాయలు జరిగింది 2043. అన్న పాతవి అంత రేటు పోతున్నాయి అంటే మీకు క్వాలిటీ ఉంటే పోతున్నాయి. 10,000 నుంచి 12,000 ఒక రకాలు పోతున్నాయి. 12,000 నుంచి నేను చూసిన షాపులు వేరే దగ్గర 130 రూపాయలు వేశారు, 35 రూపాయలు వేశారు. ఈ షాపులో అయితే 140 వేశారు. క్వాలిటీ ఉంది, కలర్ బాగుంది, మెయిన్ కలర్ డామినేషన్ చేసేది కొన్ని నాట్లు. అట్లాగా 140 రూపాయలు వేశారు. ఇది చూడండి ఏసీ కర్నూలు ఏడి డీలక్స్ 155 రూపాయలు కేజీ, అంతే కింటా 15,500 రూపాయలు అయితే జరిగింది కర్నూలు డీలక్స్ అనమాట. ఏమంటారండి డీలక్స్ అని చూస్తున్నారు కదా, క్వాలిటీ అండ్ కలర్. మొబైల్లో కొద్దిగా మీకు తేడా పడవచ్చు. మరి నేను వీలైన దీనికి అటు ఇటు కలిపి మొబైల్ అందుకే తిప్పుతున్నాను, ఎట్ని ఏ కలర్ బాగా మీకు క్లారిటీగా వస్తుందని చెప్పి చూసి తిప్పుతూ ఉంటా. ఇదైతే 155 రూపాయలు వేశారు కర్నూలు డీడీ ఏసీ ఆర్మూర్ బెస్ట్. మరి ఈ వీడియో కూడా మీకు ఉదయం పెడతాం జరిగింది. 130 రూపాయలు చెప్తున్నాడు ఆయన అయితే, పార్టీ అయితే 128కి అడుగుతున్నారు. అంతే 12,800కి వీళ్ళు అడుగుతున్నారు. 13,000 రూపాయలు చెప్తున్నారు రైతు తరపున. ఆర్మూర్ బెస్ట్లు అనమాట, డీలక్స్ అయితే కాదండి. డీలక్స్ 13,000 దాకా వేస్తున్నారు. మరి కొన్ని ఏరియాలో 35 రూపాయలు కూడా చెప్తున్నారు. నడుకూడు ఏసీలు అక్కడక్కడ జరిగిందని. గుంటూరులో మాత్రం 30 రూపాయల వరకు అయితే జరుగుతూ ఉంది. ఆర్మూర్ బెస్ట్. లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు మన.